నమస్తే, నేను ఇందు. pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో ప్రపంచ దేశాలు పాకిస్తాన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సో మరి ఇదే నేపథ్యంలో న్యూయార్క్లోని ఐరాస కూడా ఇండియాకి సపోర్ట్ చేస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మీరు చూసుకుంటే pahalgam దాడి నేపథ్యంలో ప్రపంచ దేశాలు పాకిస్తాన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అలాగే న్యూయార్క్లోని ఐరాస కూడా ఇండియాకి సపోర్ట్ చేస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశంగా అందరికీ తెలుసు.
ఓకే.
వాళ్ళు అంటే ఎప్పుడైనా సరే చూడండి, దాయాదుల దేశం అని ఎందుకన్నారంటే ఆ భూమి కోసము తగాదా, ఇలాంటి తగాదాలు అంటే కేవలం కాశ్మీర్ కోసమే ఈ గొడవలన్నీ కూడా. అది కూడా కాశ్మీర్ కోసం కూడా ఎందుకు, వాళ్ళకి తిండికి తికానా లేదు, అభివృద్ధి అనేది లేదు, ఒక ఏదైనా ఒక డెవలప్మెంట్ చేసుకుని మనతో పాటు భవిష్యత్ తరాలకు ఇద్దాము అని కాన్సెప్టు లేదు.
అవును. అవును.
ఉన్నోడు ఉన్నోడుగానే ఉంటున్నాడు, లేనోడు ఇంకా లేనోడుగానే అయిపోతున్నాడు.
అవును.
ఎవరెవరైతే ఆర్మీలో చేసి ఆఫీసర్స్గా ఉన్నారో వాళ్ళు బాగానే ఉంటారు, బిజినెస్ మ్యాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగానే ఉంటున్నారు. మిగతా వాళ్ళందరూ పొట్ట చేత పట్టుకుని అరబ్ కంట్రీస్కో ఇంకెక్కడికో పారిపోవడం, మిగతా కొంతమంది యాదవులు ఇట్లా తీవ్రవాది డైరెక్ట్ అవ్వడం. ఎందుకు ఒక 10, 12 మంది సంతానం అందరికీ పెంచి పోషించలేడు.
అవును.
అందులో ఒకడు బలిదానం అన్నట్టుగా ఒకటిని టెర్రరిస్ట్ దాంట్లో చేర్చడం, వాడు ఏదో ఇంటికి డబ్బులు పంపిస్తూ ఉంటాడు. సో వీళ్ళందరూ మళ్ళీ సేమ్ బతికేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి తీవ్రవాద సంస్థలు పెంచి పోషించే పాకిస్తాన్ ఆర్మీ సపోర్ట్ ఉంది, గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, ప్రజలు అమాయక ప్రజలకు కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ నా దేశం అని ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలింగ్తో వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
సో ఎప్పుడు కూడా ఐక్యరాజ్య సమితిలో చాలా సందర్భాల్లో మన వాళ్ళు ప్రస్తావించారు. ఈ మధ్య ఈ pahalgam దాడి తర్వాత కూడా ప్రస్తావిస్తే మళ్ళీ వాళ్ళు యూటర్న్ తీసుకొని కాశ్మీర్ గురించి ప్రస్తావన ఎత్తుంటే ఒక్కసారి సభ్య దేశాలు కొన్ని క్వశ్చన్ చేశాయి. అంటే ఇది అసలు ఎటువైపు వెళ్తుంది, ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళు మీరు హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపారంట, వాళ్ళు ఎందుకు అలా చంపుతుంటారు?
అవును. అవును.
నెంబర్ 1. రెండోది, ఒక రెండు నేషనల్ ఏదో రెసిడెన్స్ ఏదో సమ్ ఎన్ఆర్పి సంథింగ్ వాళ్ళు కానీ జైషే మహమ్మద్ కానీ ఎవరో వాళ్ళే చేశామని చెప్పి ప్రకటించుకున్నారు.
ఓకే.
మూడోది, పాకిస్తాన్ ఏం చెప్పబోయింది, వీరు వాళ్ళే అటాక్స్ చేయించుకొని వాళ్ళే ఈ విధంగా చేశారన్నారు. వాళ్ళే అటాక్స్ చేస్తే ఇప్పుడు ఏదైతే స్ట్రైక్స్ అవుతున్నాయో, అటాక్స్ జరుగుతున్నాయో వాళ్ళకి మీ ఆర్మీ వాళ్ళు ఎందుకు వెళ్ళి పరామర్శిస్తున్నారు?
అవును.
pahalgam దాడి, పుల్వామా దాడి, పార్లమెంటు మీద దాడి, ముంబై దాడులు, దిల్సుఖ్నగర్ పేలుళ్ళు, గోకుల్ చాట్, ఎన్ని ఎన్ని జరిగినా కూడా వీటన్నిటికీ సంబంధించిన మూలాలు పాకిస్తాన్లోనే ఉంటున్నాయి.
అవును. గూగుల్ చాట్లో.
వాళ్ళ తాలూకా అడ్రస్ ప్రూఫ్లు, వాళ్ళ పాస్పోర్ట్లు అన్నీ పాకిస్తాన్లో అవుతున్నాయి.
అవును. అవును.
మరి ఇంకెలా చెప్పాలి?
సో మీరు అన్నట్టు ఈరోజు యాక్చువల్గా పాలకులు కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, పాకిస్తాన్ పాలకులు కూడా.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళు అంటే వాళ్ళు రెచ్చగొట్టాలంటే మరి దేశం కోసం, ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పాను, దేశంలో ఉండే పౌరుడు కూడా దేశం మంచి పని చేస్తుందా వెధవ పని చేస్తుందా అని మనం ఆలోచించడు. జై జై భారత్ మాతాకి జై ఎలాగంటే వాడు పాకిస్తాన్కి జై అంటాడు.
యాక్చువల్గా పాలకులు ప్రజలకి బుద్ధి చెప్పి కరెక్ట్ పొజిషన్లో తీసుకెళ్ళాలి, కానీ వీళ్ళు
చేయరు. అసలు పాలకులు సరిగ్గా ఉండరు. వీళ్ళు ఎంతసేపు వీళ్ళు పబ్బం గడుపుకోవడానికి ఒరే మన దేశం కోసం మాట్లాడుతున్నాడని చెప్పి వాడు అలా ఓట్ల కోసమో ఇంక దేనికోసమో తాపత్రయపడుతూ ఉంటాడు. ఎవడైనా కొద్దిగా న్యాయంగా మాట్లాడితే వాడు దేశం వదిలి పారిపోతాడు.
అవును.
పాకిస్తాన్లో ఎవడు ఉంటున్నాడు?
అవును.
అరబ్ కంట్రీస్కి వెళ్ళిపోయి పొట్ట చేత్తో ఉండేవాళ్ళు, కెనడాలోనో లేదా యూరోప్ కంట్రీస్కోనో స్ప్రెడ్ అయిపోయి ఉన్నవాళ్ళు తప్ప అక్కడ ఉన్న వాళ్ళు ఎవరున్నారు చెప్పండి సరైన వాళ్ళు?
అవును.
అందరూ ఈ below middle class families, middle class కూడా కాదు, కొంతమంది అప్పర్ ఫ్యామిలీస్. ఇంకా వాళ్ళలో కూడా రకరకాల భయంకరమైన కల్చర్లు, ఆ చిన్నపిల్లల్ని అరబ్ సేట్లకి అవి ఇచ్చేయడాలు, అమ్ముకోవడాలు, ఆ వచ్చిన డబ్బులతో వీళ్ళు బతకడాలు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. మరి తిండికి లేకపోతే ఏం చేయాలి? అడ్డదారులు తొక్కాలి.
సో
ఆ అడ్డదారులు తొక్కడంలో తీవ్రవాదం ఒకటి. సో అవన్నీ కూడా భారత్ ఇప్పుడు భద్రతా మండలిలో, ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వ దేశాల్లో ఉన్న వాడికి చెప్పడంతో పాటు మిగతా వాళ్ళకు చెప్తే వీళ్ళకి శాశ్వత సభ్యత్వం లేదు. కానీ మళ్ళీ కాశ్మీర్ ప్రస్తావన వస్తే బాబు మళ్ళీ మీరు కాశ్మీర్ అంటారేంట్రా బాబు, దానికి క్లియర్గా వాళ్ళు ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు కదా, దీనిపై ఏం మాట్లాడతారంటే ఇంకా ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. అంటే ఏదో ఒకటి లేదు మాకు ఏది జరిగినా ఆవ్యాసం లాగా అటు తిరిగి ఇటు తిరిగి అదే చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు వాడు. సో అందరూ మొట్టికాయలు పెడతారుగా.
అవును.
ఇప్పుడు వీడొక్కడే నేనే లాజికల్గా ఆలోచించేస్తాను, ఇంకెవరు లాజికల్గా ఆలోచించలేరు, నాకే తెలివితేటలు ఉన్నాయని అనుకుంటే ఎలా అవుతుంది?
అవును.
ఖచ్చితంగా ఆ ప్రపంచ దేశాలు కూడా బాబు మీరు ఎందుకు కయ్యాన్ని కాలు దూకుతారు, మీరు అన్నట్టు మీ నాయకులు లేదంటే మీ ఆర్మీ వాళ్ళు కూడా ఎందుకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు? సరే చేయలేదు అనుకుందాం, మీరు క్షిపణి పరీక్ష ఎందుకు చేయాలి? మీరు అటాక్స్ చేయలేదు, మీ దేశం వాళ్ళు కాదు, మీరెందుకు భయపడుతున్నారు?
అవును. అవును.
మీరెందుకు క్షిపణి అటాక్స్ చేయాలి?
అక్కడ క్లియర్గా ప్రూఫ్స్ కూడా ఉన్నాయి కదా సార్, వాళ్ళు చేశారన్నట్టు.
పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు ఎందుకు తడుముకోవాలి? మీరే క్లియర్గా మీరే. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే తేలుకుట్టిన దొంగలా తయారయ్యారు.
సో
ఆ తీవ్రవాద సంస్థల మీద అటాక్స్ ఏవైతే చేశాయో ఒకవేళ అవి మా వాళ్ళని ఒప్పుకున్నారనుకో, అంటే మీరే పెంచి పోషిస్తున్నారని ఒప్పుకోవాలి.
అవును. అవును.
అలా చెప్పలేరు. అలాగని ఎంతమంది చనిపోయారో ప్రకటించలేరు. బట్ మన ఆర్మీ టీము మన వాళ్ళు 80 మంది వరకు చనిపోయారని అటాక్ చేశారు. నిన్న ఒక ఆవిడ లేడీ కల్నల్ ఆఫీసర్ అనౌన్స్ చేసింది, రాత్రి 1 గంట మధ్యలో, 1 గంట తర్వాత అటాక్స్ చేశాము, ఎంత సుమారుగా 40 మంది చనిపోయారు, కానీ 80 మంది వరకు చనిపోయారు.
అవును. ఓకే.
ఎందుకు? తేలుకుట్టిన దొంగ చెప్పలేరు. అరిస్తే దొంగ, ఇప్పుడు తేలుకుట్టిన తర్వాత దొంగ దొరికిపోతాడు, అరవలేడు.
సార్
అలాంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
సార్ ఇందులో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ అండ్ ఇంకో ఉగ్రవాది కూడా హతమయ్యారా లేదా అని సందిగ్ధంలో ఉన్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అయితే ఖతమయ్యారని చెప్తున్నారు. సో ఆయన దీనికి సంబంధించి ఒక లేఖ కూడా రాసినట్టున్నారు మోదీ గారికి,
అవును అవును. అంటే మోదీ గారికి అంటే హెచ్చరిస్తున్నట్టు వార్నింగ్ లెటర్ లాగా.
వార్నింగ్ లెటర్ అన్నట్టు.
అంటే
నన్ను వదిలేసి తప్పు చేశారు, నేనేంటో తర్వాత చూపిస్తాను మీకు అన్నట్టు కూడా ఆయన ఒక వార్నింగ్ లెటర్ రాసినట్టు తెలిసింది.
మా మేకపోతు గాంభీర్యం అన్నీ సహజం. మొన్న ఒక లేడీ ఏం మాట్లాడింది, అయోధ్యలో మరలా మసీదు నిర్మిస్తాము వచ్చి సైన్యం వచ్చి నిర్మిస్తారని అన్నది.
Pak సెనేటర్ బాద్షా గారు అవును. అవును.
ఏం మాట్లాడతారమ్మా అంటే ఏదో జరగందని తెలుసు. చూసారా, ఎలక్షన్స్ టైంలో రాజకీయ నాయకులు ప్రగల్భాలు పలుకుతారు.
అవును. అవును.
మీకెందుకు అదేదో ఆపరేషన్ దుర్యోధన సినిమాలో నేను హైదరాబాద్కి సముద్రాన్ని తీసుకొస్తానంటాడు, ప్రజలంతా చప్పట్లు కొట్టేస్తూ ఉంటారు.
అవును. బాబ్రీ మసీద్ తొలి ఇటుకను పాక్ సైనికులే పునరుద్ధం చేస్తారు అని చెప్పేసి అని అన్నారు.
చేస్తారు, చేయొచ్చు, దాన్ని పునర్నిర్మాణం చేయొచ్చు, ఏమని చెప్తే మాట్లాడడానికి ఏముందమ్మా అంటే అక్కడ ఉండే ప్రజలకి, పౌరులకి, ఆ ఆర్మీ వాళ్ళకి కొంచెం మోటివేషన్ ఉండాలి కదా.
అసలు పాక్ పాలకులే ఒక భయంకరమైన మైండ్ సెట్ తో ఉన్నట్టు తెలుస్తుంది సార్.
పాలకులు, మత పెద్దలు వాళ్ళు అట్లా ట్యూన్ చేసేస్తున్నారమ్మా. అలా ట్యూన్ చేయడం వల్ల వాడికి ఏం తెలుస్తుంది? చిన్నపిల్లడి మనస్తత్వం ఒక తెల్లని కాగితం, వాడి మీద ఏం రాస్తే అదే కదా. వీళ్ళు అలా రెచ్చగొడుతున్నారు. అలా కాదు, ఇప్పుడు దొంగ దెబ్బ తీసేవాడికి ఎప్పుడూ భయమే, ధైర్యంగా ముందుకెళ్ళగలడా?
అవును. అవును. అవును.
వెళ్ళాడు కదా వాడు. అదేదో సినిమాలో ప్రకాష్ రాజ్ అన్నట్టు, ఒరే పోలీసులు మీరు ట్రైనింగ్ ఇచ్చి మరీ తయారు చేసుకుంటారా, పోకిరి సినిమాలు అనుకుంటా, ఇట్లాంటి ఎంతమంది క్రిమినల్స్ మీరు ఒకేసారి చంపేశారంటారా, మళ్ళీ వీళ్ళందరినీ తయారు చేయాలంటే నాకు ఎన్ని సంవత్సరాలు పడుతుందా అంటాడు.
అవును.
కరెక్టే అది. మళ్ళీ ఇంకో ఎన్నో సంవత్సరాలు ఒక జీవితాలు వేస్ట్ చేసుకుంటారు. ఈలోగా వాడు ఉంటాడో పోతాడో, ఆ హెడ్ ఎవడైతే ఉన్నాడో వాడు హఫీజ్ క్లియర్గా ఇప్పుడు నా పిల్లలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు, చాలా వాళ్ళకి అదృష్టవంతులు, దేవుడి చెప్పుకుంటున్నారు.
అవును. అవును. ప్రౌడ్ మూమెంట్ లాగా చెప్పుకుంటున్నారు వాళ్ళు, చాలా అదృష్టంగా చనిపోయారని చెప్పేసి.
చేతకనం అలాగే చెప్పుకోవాలి, అలాగే చెప్పుకోవాలి. అలా చెప్పుకొని ఇప్పుడు మరి అదే పాకిస్తాన్లో స్కూల్లో బాంబు పెట్టి 48 పిల్లలు చనిపోవడానికి కారణమయ్యారు వీళ్ళు.
మరి
మరి అప్పుడు ఏమైందమ్మా?
అవును. అవును. అవును.
మరి ఈ ప్రతాపము ఇటు కాదు అటు బలూచిస్తాన్ మీద చూపించవచ్చు కదా, వాళ్ళ మీదకి ఎందుకు వెళ్ళరు? వాళ్ళు వీళ్ళకన్నా మూర్ఖులు వాళ్ళు. ఇటు వెళ్తే వీళ్ళు అమ్మో మళ్ళీ మనం కొట్టుకోవడం, ఆల్రెడీ వాళ్ళకే అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా pak వ్యవహారం, pak మనస్తత్వం పెట్టాయి, ఎండగట్టాయి. అందుకే మీరు అన్నట్టు ఇంతకుముందు మీరు అన్నారు అష్టదిగ్బంధనం అని.
అవును.
అష్టదిగ్బంధనం లాగా ముందు ఎక్కడెక్కడ నుంచి వాడు అన్ని చేసుకుంటూ ఆ మూలాల్ని కట్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అటాక్ చేస్తారు. అవును.
సైలెంట్గా ఏది ఎప్పుడు అటాక్ చేయాలో అది చేస్తున్నారు. మనం ఇంకా చూస్తాం అవన్నీ కూడా.
ఓకే.
ప్రపంచ దేశాల ముందు దాన్ని పరువు తీసేలా చేసి దానికి అన్ని అవసరాలని ఎక్కడికక్కడ బ్రేక్ చేసి ఆపేసి వాటి మూలాల్ని కత్తిరిస్తే అది అసలు విజయం.
ఓకే. ఓకే సార్, నమస్తే.
Thank you.